హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే gongura pachadi. వేడి వేడి అన్నంలో gongura pachadi వేసుకొని నెయ్యి వేసుకొని తింటా ఉంటే అబ్బా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ముందుగా ఈ ఆకంతా వాష్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఆకంతా దగ్గరకు వచ్చేదాకా అయితే మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఇంకో ప్యాన్ మీద నేను ఎండుమిరపకాయల కారం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా ఎండుమిరపకాయలు మన కారానికి తగ్గట్టు 2 వెల్లుల్లి, తాలింపు దినుసులు అన్నీ వేసి ఇదైతే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదేమో నేను ఎక్స్ట్రా పోపు అయితే ఇంకో ప్యాన్ మీద అయితే వేస్తున్నాను. ఆకు చూసారా ఎలా మగ్గిపోయిందో. ఇందాక స్టార్టింగ్లో చెప్పాను కదండి ఎండుమిరపకాయల కారం అని, అదైతే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాం. కొద్దిగా ఉప్పు అయితే వేసి దీన్ని మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇలా కారం ప్రిపేర్ అయిపోయింది కదా, దీన్ని ఈ మగ్గిన gonguraలో అయితే వేసి కలుపుకోవటమేనండి. కలుపుకున్న దాన్ని ఇందాక ఎక్స్ట్రా పోపు పెట్టాను అన్నాను కదా, అందులోకి అయితే వేసుకొని మిక్స్ చేసుకోవటమే అంతే. gongura pachadi ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఇలా కలుపుకున్న దాన్ని ఒక కంటైనర్లో కనుక తీసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటే మనకు కావాల్సినప్పుడు వేడివేడి అన్నంలో gongura pachadi నెయ్యి వేసుకొని తింటే అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.